Bhavishyath Brahma channel వీక్షకులకు స్వాగతం. నేను మీ కృష్ణ చైతన్య. ఈ వీడియోలో మనం కన్యారాశి వారికి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఎలా ఉండబోతుంది, అలాగే రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో కన్యారాశి వారికి ఏ గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, ఏ గ్రహాలు వ్యతిరేకంగా ఉన్నాయి అని తెలుసుకుందాం. ముందుగా గురువు ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాడో తెలుసుకుందాం. ఈ గురువు జనవరి ఒకటో తారీఖు నుండి జూన్ రెండో తారీఖు రాత్రి వన్ థర్టీ సెవెన్ ఏఎం వరకు ఈ గురువు మిథున రాశిలో సంచారం చేస్తాడు. అంటే ఈ గురువు కన్యారాశి వారికి దశమ భావంలో రజతమూర్తిగా సంచారం చేస్తాడు. ఇక్కడ రజతమూర్తిగా ఉన్న గురువు ఎక్కువగా శుభ ఫలితాలు, అనుకూల ఫలితాలు ఇస్తాడు. కాబట్టి ఈ గురువు అనుకూలత వలన ఈ కన్యారాశి వారు వారు చేస్తున్న ప్రొఫెషన్లో మంచి ప్రగతిని, అభివృద్ధిని సాధిస్తారు. అలాగే మరీ ముఖ్యంగా ఈ గురువు అనుకూలత వలన ఈ కన్యారాశి జాతకులలో ఉన్న వ్యక్తులకు సొసైటీలో బాగా పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. ఈ గురువు అనుకూలత వలన ఈ కన్యారాశి జాతకులు సొసైటీలో బాగా ఫేమస్ అవుతారు. ఈ గురువు అనుకూలత వలన ఈ కన్యారాశి జాతకులలో ఉన్న పొలిటికల్ లీడర్స్ సొసైటీలో బాగా ఫేమస్ అవుతారు. ఇక ఈ గురువు జూన్ రెండో తారీఖు రాత్రి ఒకటి ముప్పై ఏడు నిమిషాల నుండి అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖు ఉదయం పదకొండు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు ఈ గురువు కర్కాటక రాశిలో సంచారం చేస్తాడు. ఇక్కడ గురువు కన్యారాశి వారికి లాభస్థానంలో సంచారం చేస్తాడు. న్యాచురల్గా జనరల్గా లాభస్థానంలో ఉన్న గురువు ఎక్కువగా పాజిటివ్ రిజల్ట్స్, శుభ ఫలితాలు, అనుకూల ఫలితాలు ఇవ్వాలి. కాకపోతే ఇక్కడ గురువు లోహమూర్తిగా ఉండటం వలన ఎక్కువగా నెగిటివ్ రిజల్ట్స్, వ్యతిరేక ఫలితాలు ఇస్తాడు. ఇక్కడ గురువు వ్యతిరేకత వలన ఈ కన్యారాశి జాతకులు ఏ పని చేసినా కూడా దానిని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయలేకపోతారు. అలాగే ఈ గురువు వ్యతిరేకత వలన ఈ కన్యారాశి జాతకులు వారు చేస్తున్న బిజినెస్లో నష్టాలు వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మీరు చేస్తున్న బిజినెస్లో ఎంతో జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ కన్యారాశి వారికి ఈ గురువు వ్యతిరేకత వలన మిత్రులు దూరం అవడం లేదా మీకు మీ మిత్రులకు దూరం పెరగడం జరుగుతుంది. కాబట్టి మీ మిత్రులకు సంబంధించిన ప్రతి విషయంలో మీరు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ గురువు వ్యతిరేకత వలన మీరు రాంగ్ ఇన్వెస్ట్మెంట్స్ చేసే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మీరు ఎక్కువగా డబ్బు ఇన్వెస్ట్మెంట్ చేయకపోవడమే ఉత్తమం. ఇక ఈ గురువు అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖు ఉదయం పదకొండు గంటల ముప్పై ఏడు నిమిషాల నుండి డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు ఈ గురువు సింహరాశిలో సంచారం చేస్తాడు. అంటే కన్యారాశి వారికి ఈ గురువు వ్యయస్థానంలో సంచారం చేస్తాడు. ఇక్కడ గురువు తామ్రమూర్తిగా సంచారం చేస్తాడు. ఇక్కడ తామ్రమూర్తిగా ఉన్న గురువు కూడా వ్యతిరేక ఫలితాలే ఇస్తాడు. కాబట్టి ఈ గురువు వ్యతిరేకత వలన ఈ కన్యారాశి వారికి ఖర్చులు బాగా పెరిగిపోతాయి. కాబట్టి ఈ కన్యారాశి జాతకులు మీరు మీ ఖర్చులకు సంబంధించిన ప్రతి విషయంలో ఎంతో జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ గురువు వ్యతిరేకత వలన మీకు ఇతరులకు గొడవలు జరిగే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మీరు ఇతరులతో గొడవలు పెట్టుకోకపోవడమే ఉత్తమం, లేదా ఏ గొడవల్లో కూడా దూరకపోవడమే ఉత్తమం. ఈ గురువు వ్యతిరేకత నుండి బయటపడడానికి మీరు గురువుకు శాంతి పూజ చేసుకోవడం చాలా ఉత్తమం. ఇక ఈ వీడియోలో ముందుకు వెళ్ళే ముందు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే రాబోయే వీడియోస్ని మీరు మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక శనీశ్వరుడు ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాడో తెలుసుకుందాం. శనీశ్వరుడు రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో పూర్తిగా మీనరాశిలో సంచారం చేస్తాడు. అంటే కన్యారాశి జాతకులకు ఈ శనీశ్వరుడు సప్తమ భావంలో సంచారం చేస్తాడు. ఇక్కడ ఈ తామ్రమూర్తిగా ఉన్న శనీశ్వరుడు ఎక్కువగా వ్యతిరేక ఫలితాలే ఇస్తాడు. మరి ఈ శనీశ్వరుని వ్యతిరేకత వలన ఈ కన్యారాశి జాతకులకు వీరు చేస్తున్న బిజినెస్లో ఎక్కువగా కష్టాలు, నష్టాలు, ఇబ్బందులు వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మీరు మీ బిజినెస్కు సంబంధించిన ప్రతి విషయంలో ఎంతో జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ శనీశ్వరుని వ్యతిరేకత వలన ఈ కన్యారాశి జాతకులకు వీరి బిజినెస్ పార్ట్నర్ ద్వారా ఇబ్బందులు, సమస్యలు, నష్టాలు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి మీ యొక్క బిజినెస్ పార్ట్నర్కి సంబంధించిన ప్రతి విషయంలో మీరు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. అలాగే చివరగా ఈ శనీశ్వరుని వ్యతిరేకత వలన ఈ కన్యారాశి జాతకులకు మీ యొక్క లైఫ్ పార్ట్నర్ ద్వారా మీకు ఇబ్బందులు, సమస్యలు ఉండే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మీరు మీ లైఫ్ పార్ట్నర్ విషయంలో ఎంతో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఈ కన్యారాశి జాతకులు ఈ శనీశ్వరుని వ్యతిరేకత నుండి బయటపడడానికి శనీశ్వరునికి శాంతి పూజ చేసుకోవడం ఎంతో ఉత్తమం. ఇక రాహు ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాడో తెలుసుకుందాం. ఈ రాహువు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో జనవరి ఒకటో తారీఖు నుండి డిసెంబర్ ఐదో తారీఖు వరకు ఈ రాహువు కుంభరాశిలో సంచారం చేస్తాడు. అంటే కన్యారాశి వారికి షష్టమ భావంలో రాహు సంచారం చేస్తాడు. ఇక్కడ షష్టమ భావంలో రాహు రజతమూర్తిగా ఉంటాడు. మరి ఈ షష్టమ భావంలో రజతమూర్తిగా ఉన్న రాహువు కన్యారాశి వారికి ఎక్కువగా శుభ ఫలితాలు, అనుకూల ఫలితాలు ఇస్తాడు. ఈ రాహు యొక్క అనుకూలత వలన ఈ కన్యారాశి జాతకులకు రుణ సమస్యలు, ఆర్థిక సమస్యలు, శత్రువుల వలన ఇబ్బందులు, సమస్యలు అన్నీ కూడా తీరిపోతాయి. అలాగే ఈ కన్యారాశి జాతకులలో ఉన్న వ్యక్తులు ఎవరైతే క్రీడారంగంలో ఉన్నారో వారు క్రీడల్లో బాగా రాణిస్తారు. అలాగే ఈ కన్యారాశి జాతకులలో ఉన్న వ్యక్తులు ఎవరైతే డిఫెన్స్ రంగంలో ఉన్నారో, అంటే ఆర్మీ, ఎయిర్ ఫోర్స్, నేవీ, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్లో లాంటి ఉద్యోగాలు ఎవరైతే చేస్తున్నారో వారికి ఈ రాహు వలన ఎక్కువగా కలిసి వస్తుంది. ఇక ఈ రాహువు డిసెంబర్ ఐదో తారీఖు రాత్రి పదకొండు గంటల నలభై నిమిషాల నుండి డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు ఈ రాహువు మకర రాశిలో సంచారం చేస్తాడు. అంటే కన్యారాశి వారికి పంచమ భావంలో సంచారం చేస్తాడు. ఇక్కడ కూడా రాహువు రజతమూర్తిగా సంచారం చేస్తాడు. కాబట్టి ఈ రాహు అనుకూలత వలన ఈ కన్యారాశి జాతకులకు క్రియేటివిటీ బాగా పెరుగుతుంది. అలాగే ఈ రాహు అనుకూలత వలన ఈ కన్యారాశి జాతకుల లవ్ లైఫ్లో విజయాలు సాధిస్తారు. అలాగే ఈ రాహు అనుకూలత వలన ఈ కన్యారాశి జాతకులలో ఉన్న స్టూడెంట్స్ ఎడ్యుకేషన్లో బాగా రాణిస్తారు. అలాగే ఈ రాహు అనుకూలత వలన ఈ కన్యారాశి జాతకుల లవ్ లైఫ్ బాగుంటుంది. అలాగే ఈ రాహు అనుకూలత వలన వీరి లైఫ్లో చాలా హ్యాపీగా, ఆనందంగా ఉంటారు. అలాగే ఈ రాహు అనుకూలత వలన ఈ కన్యారాశి జాతకులు వారి జీవితంలో ప్రశాంతంగా జీవిస్తారు. ఇక కేతు ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాడో తెలుసుకుందాం. కేతువు రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో జనవరి ఒకటో తారీఖు నుండి డిసెంబర్ ఐదో తారీఖు రాత్రి పదకొండు గంటల నలభై నిమిషాల వరకు ఈ కేతువు సింహరాశిలో సంచారం చేస్తాడు. అంటే ఈ కన్యారాశి వారికి ఈ కేతువు వ్యయస్థానంలో సంచారం చేస్తాడు. మరి ఇక్కడ కేతువు వ్యయస్థానంలో రజతమూర్తిగా సంచారం చేయడం ద్వారా శుభ ఫలితాలు, అనుకూల ఫలితాలు ఇస్తాడు. మరి ఈ కేతువు అనుకూలత వలన ఈ కన్యారాశి జాతకులలో ఉన్న రీసెర్చ్ చేసే స్టూడెంట్స్, రీసెర్చ్ చేసే డాక్టర్స్, రీసెర్చ్ చేసే సైంటిస్ట్ వారి ప్రొఫెషన్లో విజయాలు సాధిస్తారు. అలాగే ఈ కేతువు అనుకూలత వలన ఈ కన్యారాశి జాతకులకు దైవ చింతన, దైవభక్తి పెరుగుతుంది. తద్వారా వీరు ఎక్కువగా దైవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. అలాగే వీరు తీర్థయాత్రలు కూడా చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఈ కేతువు ఎక్కువగా యోగిస్తున్నాడు కాబట్టి ఈ కన్యారాశి జాతకులకు పీఠాధిపతులతో, మఠాధిపతులతో పరిచయాలు ఏర్పడే ఛాన్సెస్ కూడా ఎక్కువగా ఉన్నాయి. ఈ కేతు అనుకూలత వలన కన్యారాశి జాతకులు పూజలు, హోమాలు, యజ్ఞాలు లాంటి కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొంటారు. ఇక ఈ కేతువు డిసెంబర్ ఐదో తారీఖు రాత్రి పదకొండు గంటల నలభై నిమిషాల నుండి డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు ఈ కేతువు కర్కటక రాశిలో సంచారం చేస్తాడు. అంటే కన్యారాశి వారికి లాభస్థానంలో సంచారం చేస్తాడు. ఇక్కడ కూడా కేతువు లాభస్థానంలో రజతమూర్తిగా సంచరిస్తాడు. ఈ రజతమూర్తిగా ఉన్న కేతువు ఎక్కువగా శుభ ఫలితాలు, అనుకూల ఫలితాలు ఇస్తాడు. మరి ఈ కేతువు అనుకూలత వలన ఈ కన్యారాశి జాతకులు వారు చేస్తున్న బిజినెస్లో ఎక్కువగా లాభాలు, ప్రాఫిట్స్ పొందుతారు. అలాగే ఈ కేతు అనుకూలత వలన ఈ కన్యారాశి వారికి వీరి మిత్రుల ద్వారా బాగా కలిసి వస్తుంది. అలాగే ఈ కేతువు యొక్క అనుకూలత వలన ఈ కన్యారాశి జాతకులు వారు చేస్తున్న ప్రతి పనిలో విజయాలు, సక్సెస్ సాధిస్తారు. అలాగే ఈ కన్యారాశి జాతకులు ఈ కేతు అనుకూలత వలన వాహనాలు, అసెట్స్, ప్రాపర్టీస్ లాంటివి కొనుగోలు చేస్తారు. ఈ విధముగా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో కన్యారాశి వారికి గ్రహాలు ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాయో వివరించాను. సర్వేజన సుఖినో భవంతు. ఇట్లు మీ కృష్ణ చైతన్య.